ధృతరాష్ట్రుడు పాండురాజు జననం ఎలా జరిగిందో తెలుసా? తండ్రి సంతోషమే ముఖ్యమని భీష్ముడు పెళ్లి చేసుకోలేదు. భీష్ముడికి విచిత్రవీర్యుడు, చిత్రాంగదుడు అనే ఇద్దరు తమ్ముళ్ళున్నారు.
వారు చనిపోవడంతో రాజ్యానికి వారసులెవరూ లేకుండా పోయారు.
రాజ్యానికి వారసులు ఎవరూ లేకపోవడంతో రాజ్యం అల్లకల్లోలంగా మారింది. ఈ పరిస్థితిలో సత్యవతి తన కొడుకైన వ్యాసుణ్ణి పిలిచి జరిగిన విషయం చెప్పడంతో వ్యాసుడు తన తపోశక్తితో విచిత్రవీర్యుడి భార్యలకు వారసులు కలిగేటట్లు చేస్తానని ఎదురెదురుగా రెండు వృత్తాల్ని గీసి ఒక దాంట్లో వ్యాసుడు, మరొక దాంట్లో అంబిక కూర్చున్నారు. వ్యాసుడు తన తపోశక్తితో శిశువును సృష్టించే ప్రక్రియ చేస్తుంటే వ్యాసుడు అడవిలోంచి వచ్చినవాడు కాబట్టి అతని భయంకరమైన ఆకారాన్ని చూసిన అంబిక భయపడి కళ్ళు మూసుకుంది. ఆ సమయంలో కళ్ళు మూసుకుంది కాబట్టి గుడ్డివాడు జన్మిస్తాడని చెప్తాడు. ఈసారి సత్యవతి అంబాలికను పంపింది. అంబాలిక కూడా వ్యాసుడి ఆకారం చూసి భయపడి వనకడం మొదలుపెట్టింది. శిశువును సృష్టించే సమయంలో వణికింది కాబట్టి పాండురోగి పుడతాడని చెప్తారు. సత్యవతి మళ్లీ అంబాలికను పంపింది. అంబాలికకు భయం వేసి తన స్థానంలో ఒక దాసిని పంపింది. వ్యాసుడి తపోశక్తి వల్ల అంబికకు పుట్టినవాడు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పుట్టినవాడు పాండురాజు, దాసికి పుట్టినవాడు విదురుడు.